యేసుక్రీస్తు పరిశుద్ధ నామానికి మహిమ కలుగునుగాక. యెషయా గ్రంథం అరవై ఒకటవ అధ్యాయము ఆరో వచనం అనుదిన వాహినిలో అధ్యయనం చేద్దాం. మీరు యెహోవాకు యాజకులనబడుదురు, వారు మా దేవుని పరిచారకులని మనుష్యులు మిమ్మును గూర్చి చెప్పుదురు. జనుల ఐశ్వర్యమును మీరు అనుభవింతురు, వారి ప్రభావమును పొంది అతిశయింతురు. యేసు శిలువపై మరణించినప్పుడు మునుపెన్నడూ అనుమతి లేక దేవునికిని మానవునికి అడ్డుగా ఉన్న అతి పరిశుద్ధ స్థలం యొక్క తెర పైనుండి క్రిందకు చినిగిపోయింది. ఇప్పుడు మనం ధైర్యంగా మన తండ్రిని స్తుతించడానికి, ఆరాధించడానికి మరియు మహిమపరచడానికి తెరలోపలికి ప్రవేశించవచ్చు. ఈ అవకాశం మనకు ఉచితంగా పొందుకున్నామని గ్రహించాలి. దేవుని ద్వారా ఆశీర్వాదాలు పొందుకున్న మీరు ఇప్పుడు అనేకులకు ఆశీర్వాదకరంగా ఉన్నారు. ప్రార్థన, విశ్వాసం, ఆశీర్వాదం ద్వారా మీరు మీకోసం, మీ కుటుంబం మరియు అనేకుల ఆశీర్వాదకరంగా మార్చబడ్డారు. అనేక సంవత్సరాల నుండి బంధకాల్లో ఉన్న వారిని కూడా విడిపించే సాధనంగా మరల్చబడ్డారు. మీరు ఇప్పుడు ఇతరులను ఆశీర్వదించవచ్చు, వారికి దేవుని గూర్చిన పరిచర్య చేయవచ్చు. తద్వారా దేవుడు వారిని మీ ద్వారా రక్షించగలడు, ప్రేమించగలడు మరియు సమాధానపరచగలడు. మీరు అనేకులకు ఆశీర్వాదంగా ఉండడానికి ఆశీర్వదించబడ్డారు. ఆయన మహిమగల ఆశీర్వాదాలను మీ ద్వారా ఇతరులకు ప్రవహించనివ్వండి. దేవుడు మిమ్మను ఆశీర్వదించునుగాక. ఆమెన్.